అడ్డతీగలలో నివాసమిస్తున్న గిరిజనుడి నివాసం ఈ రోజు ఉదయం షార్ట్ సర్క్యూట్ అయి ఆస్తి నష్టం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గ మండల కేంద్రమైన అడ్డతీగలలో ఏపీఆర్ స్కూల్ దగ్గర ఆదివారం ఉదయం మిరియాల నాగరాజు నివాసం ఉంటున్న తాటేకుల ఇల్లు కరెంటు షార్ట్ సర్క్యూట్ అయినందువల్ల ఇల్లు మరియు ఇంటిలోని గృహోపకరణాలు పూర్తిగా కాలిపోయాయి అని, ప్రమాదం జరిగే సమయంలో బాధితులు కూలి పని నిమిత్తం బయట ఉండడంతో ప్రాణానికి నష్టం ఏమీ జరగలేదని, తాము కూలి పనికి వెళ్తే గానీ జీవనం కొనసాగలేదని వాపోయారు. అయితే సర్వం కోల్పోయామని, తమను ప్రభుత్వం ఆదుకోవాలి అని వారు కోరుతున్నారు.
చేలో ఉన్నానండి.
చేలో ఉన్నావా?
ఇంటికాడ కూడా లేదు.
ఎప్పుడు వెళ్ళావు చేలోకి?
చేలోకి చేలో రాత్రి పడుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ కోళ్ళకని వెళ్ళాను, భోజనానికి వెళ్ళాను.
పొద్దున్నే పోతాడు.
ఉమ్,
వెళ్ళి వచ్చి చేలో పోయాను. మళ్ళీ పోయేటప్పటికి ఫోన్ చేసి చెప్తే ఇల్లు కాలిపోతుందంటే ఇప్పుడు వచ్చాను మళ్ళీ.
ఉమ్. నీకు ఫోన్ చేశారా? ఎన్ని గంటలు చేశారు?
ఎంత 11 గంటలండి.
11. నువ్వు వచ్చేసరికి ఇల్లు కాలుతుందా?
కాలిపోయింది.
పూర్తి కాలిపోయిందా?
పూర్తిగా కాలిపోయిందండి.
ఏమైనా తీసారా ఇంట్లో సామాన్లు?
ఏం తీయలేదండి.
ఏం తీయలేదు, ఒక్క సామాను కూడా తీయలేదు.
ఉమ్. మీ ఆవిడ ఎక్కడుంది అప్పుడు?
మా ఆవిడ అదిగో ఆ ఇంటికి అన్నదండి, పక్క ఇంటికి అన్నదండి.
పక్కింటికి వెళ్ళిందా? ఉహుం. ఇప్పుడు సామాన్లు ఏమున్నాయి? ఏమేమి ఉన్నాయి అందులో లోన?
సామాన్లండి
ఏం తీసారా?
ఉన్నాయి బట్టలు ఏం
ఏమైనా తీసారా లేదా?
తీయలేదండి.
తీయలేదండి.
మీరిద్దరు లేరు కాబట్టి ఇంట్లో దానికదే కరెంటుతో ఎలా కాలింది మరి అది?
ఆ పక్కింటికి వెళ్ళిపోయింది కదా అండి.
అది ఇది మంటలు వచ్చింది మీకెట్ట తెలుసు ఎలా కాలింది అంటున్నాను.
అది వైర్ నుంచి కాలిపోయిందట అండి.
మేను కాలిపోయి పడిపోయింది కింద.
ఈ లోపల వస్తే పైకి వెళ్ళిపోయిందట అండి.
అప్పుడు నువ్వు చూసావమ్మా?
నేను
చూస్తే ఇప్పుడు చుట్టూ వాళ్ళు వచ్చారా? నువ్వు వాళ్ళు చూసి పిలిచారు నిన్ను, నువ్వే చూసావా?
చూసి అప్పుడు కేకెత్తే వచ్చి మరి నీళ్ళు పోసాడు. చూసి కేకెత్తే వచ్చి నీళ్ళు కొట్టాం ఆ మేనుకు.
ఉహుం. ఉమ్. ఏమేమి ఉన్నాయి ఇంట్లో? కాలింది ఏం తీసుకోలేదు కదా?
ఏం తీసుకోలేదు.
ఇంట్లో అండి బియ్యం
బియ్యం
ఆ, కాటన్నర బియ్యం, 2 మంచాలు,
అండి, కాటన్నర బియ్యం అండి, 2 మంచాలండి,
పెట్టి ఒకటి,
పెట్టె 2 పెట్టెలండి,
ఆ, 2 పెట్టెలు అయితే సామాన్లు వేసుకుని, బట్టలు వేసుకుని.
సామాన్లు వేసుకుంటాయి, బట్టలు వేసుకుంటే కూడా ఉన్నాయండి.
ఆ,
తర్వాత
ఆ బియ్యం డబ్బా,
డబ్బులు అవి కూడా.
బియ్యం డబ్బా ఒకటండి.
కాట బియ్యం.
బియ్యం డబ్బా. గ్యాస్ ఉందా?
గ్యాస్ లేదండి,
గేటు లేదు.
కట్టెల పొయ్యేనా?
కట్టెలు పొయ్యండి.
ఆహా.
డబ్బులు 5,000 డబ్బులు అండి.
ఉహుం. ఎక్కడ పెట్టున్నావు?
అవి కాగితాలు చుట్టబెట్టి మరి తాటాకిల్లు కదండి,
ఆ,
చూరు పడేస్తారు.
చూరులో పెట్టాను.
ఆ. అదే మన జాగ్రత్త అట్లే పెట్టి దాచి పెడతాంలే, అది మనకి పూర్వం నుంచి వచ్చిన పెట్టెలు అయ్యి.
అదండి.
ఆ, ఆ.
అయితే
ఇంకేమన్నా పట్టాలు నీకు ఇంతకుముందు ఇది వచ్చిందా?
పట్టాలు, ఆధార్ కార్డులు కాలిపోయినాయి.
పోడు భూముల పట్టా వచ్చిందా?
పటా ఉన్నదండి.
నేను వచ్చింది కదా అక్కడ కొలతకి. ఉందా పట్టా?
ఉన్నది
ఉందా అది?
ఉన్నదండి, పటా ఉన్నదండి.
పట్ట ఆధార్ కార్డులు, ఆధార్ కార్డులు,
బ్యాంకులో నుండిపోయింది అది.
బ్యాంకులో ఉందా?
ఆధార్ కార్డులు, రేషన్ కార్డు
ఇంకా ఆధారు, బియ్యం కార్డు ఇవి ఉంటాయి కదా.
ఆధార్ కార్డు గట్టా ఉన్నదండి.
కాలిపోయి
ఉహుం.
ఇది లేదు,
ఇంటి పన్ను కడుతున్నారా పంచాయతీ వాళ్ళకి?
అవి కూడా కాలిపోయినాయి.
అది కట్టామండి.
కడుతున్నాం. ఉహుం. ఆ.
తర్వాత ఇది ఆధార్ కార్డు లేదండి.
సరే. సుమారుగా ఎంత నష్టం జరుగుంటుంది నీ అంచనా? నీ ఇల్లు కదా, నీకు విలువ ఎంత ఉంటుంది నీకు తెలుస్తుంది కదా, మేము లెక్కలు వేసుకునే దానికంటాను.
2 లక్షలు జరిగిందని చెప్పింది. బట్టలు కూడా కాలిపోయండి మొత్తం.
చెప్పడానికి వస్తలేదు.
ఉజ్జాయింపుగా మొత్తం ఎంత నష్టం
ఉద్యమంలో ఎంత ఉంటుంది?
ఉద్యమండి.
ఒక
ఉజ్జంపుకి ఎంత అని అంటున్నారు. అక్కడ లైవ్ జరుగుతుంది.
ఇల్లు కూడా విలువ వస్తుంది.
నువ్వు ఎలా నీకు అంచనా ప్రకారం చెయ్యాలి.
ఇల్లు కూడా విలువ, ఇల్లు కింద ఇల్లు కూడా విలువే.
ఒక 50 ఉంటుందా, 40 ఉంటుందా?
ఇల్లు, బట్టలు, సామాన్లు అన్ని కలిపి ఉజ్జాయింపుగా ఎంత ఉంటుంది?
ఒక లక్ష రూపాయలు ఉంటుంది.
అన్నీ కలిపి అంటే 1 లక్ష ఉంటుందండి.
ఏమి తీసుకోలేదు ఇప్పుడు, కట్టుబట్టలతో అలాగున్నారు.
ఏమి లేదండి, కట్టి బట్టలు తీసుకోలేదండి, ఏం తీసుకోలేదండి.
ఏం తీసుకోలేదు.
సరే, నేను స్టోర్ దగ్గర ఆయన ఫోన్ చేశాను.
మొత్తం ఎలా
బియ్యం ఏమున్నాయో 10 కేజీలు 20 కేజీలు నేను ఉన్నంత వరకు మీకు ఈ పూటకి వండుకోవటానికి అలాగే ఏదన్నా ఇప్పుడు వరకు నేను ఇస్తాను.
సరే అమ్మా.
నేను
ఆరే
అలాగండి.
రాజుకు ఫోన్ చేస్తాను. ఇప్పుడు మీకే మీరున్నప్పుడే నేను సేల్స్ మ్యాన్ ఫోన్ చేశాను.
మొత్తం.
నీ పేరేం పేరమ్మా?
మిరియాల నాగమ్మ.
ఎలా జరిగిందమ్మా ఇది?
మీట కాంచి కాలిపోయింది.
ఆహా. ఇంట్లో ఏమేమి ఉన్నాయి?
బియ్యం, బట్టలు ఇవన్నీ కాలిపోయాయండి. డబ్బులు కూడా కాలిపోయాయి.
5,000 డబ్బులను.
ఎంత కలిపినాయమ్మా?
5,000 అండి.
5,000 కలిపినాయా? ఆహా. మరి ఆర్పడానికి ట్రై చేశారా?
ఎవరు లేరండి బాబు, నేను ఒక్కదాన్నే, నేను ఓపిలేను, నేను ఒక్కదాన్నే ఉన్నాను.
ఆహా. సుమారు నీ వయసు ఎంత ఉంటుంది?
ఏమై ఉంటుందండి.
నేను గ్రామ రెవెన్యూ అధికారి, అడ్డతీగల మండలం అండి. అడ్డతీగల మండలంలో ఏపీఆర్ స్కూల్కి నియర్లో దగ్గరలో మిరియాల నాగరాజు అనే వారి ఇల్లు విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదానికి గురైందని తెలియగానే సమాచారం తీసుకొని ఘటనా స్థలానికి విచ్చేశాను. వచ్చి సదరు ఇంటి యజమాని అడగ్గా ఇంట్లో ఒక 5,000 నగదు, కట్టుకున్న బట్టలు ఉన్న పాలంగాను ఇద్దరు వ్యక్తులు బయట పొలం పని ఉండటం వలన అది చూడలేకపోయారు. దానివలన వీళ్ళకి ఈ సమాచారం తెలుసుకుని ఇంటికి చేరగానే, పక్కింటి వాళ్ళు ఈ సమాచారం అందిస్తాం, ఇంటికి చేరగానే పూర్తిగా కాలిపోయి ఉన్నదండి. అందులో వీళ్ళు రోజువారీగా వాడుకునే బియ్యం, నిత్యావసర వస్తువులు కూడా మొత్తం పూర్తిగాను, వంట సామాన్లు, తర్వాత నిత్యావసర వస్తువులు, బట్టలు, వీళ్ళు ఉపయోగించే ఫర్నిచర్ అంటే మా మంచాలు కావచ్చు, ఇంకా వేరే విధంగా ప్రతి ఒక్క వస్తువు కూడా ఇంట్లో ఉన్నది పూర్తిగా దగ్ధమై నష్టం జరిగిందండి.
సుమారు అంచనా ఎంత ఉంటుందండి? వీళ్ళ మొత్తం డ్యామేజ్ అని అయితే మొత్తం శుభ్రం కాలిపోయింది, మనం చూస్తున్నాం ఇల్లు.
ఉజ్జాయింపుగా నా లెక్కలో ఈ అంచనా విలువ 1,00,000 లోపల ఉంటుందండి. ఇంటి విలువను ఇవన్నీ కలిపి, ఈ బట్టలు, ఫర్నిచర్, విజిల్స్ ఇవన్నీ.